హాయ్ అండి, ఈరోజు నేను కొబ్బరి పాలతో చేపల పులుసు చేశానండి. కొబ్బరి పాలతో చేపల పులుసా అనుకుంటారేమో, చాలా టేస్ట్గా ఉంటుందండి. కొబ్బరి పాలతోనే చేశాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని, నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని, కొంచెం కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని అవి బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటున్నాను. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. వేసుకుని కలిపేసేసుకుంటున్నాను. కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్లు కారం కూడా వేసేసుకుని కలుపుకొని, ఈ టైంలో ఒక కొబ్బరికాయని ముక్కలు కట్ చేసేసుకుని కొబ్బరి పాలు తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. చింతపండు పులుసు కూడా పోసేసుకుని ఒకసారి బాయిల్ అయ్యే వరకు ఉడికించుకున్నాను. ఇది తెరులుతూ ఉన్నప్పుడు కొబ్బరి పాలను కూడా పోసేసుకున్నానండి. కొబ్బరి పాలు పోసిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఈ టైంలో సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ చేప ముక్కల్ని మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నానండి. ఆ చేప ముక్కలను కూడా వేసేసుకున్నాను. వేసుకుని ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటున్నానండి. ఈ చేప ముక్కల్లోకి 2 టేబుల్ స్పూన్లు కారం, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసేసుకుని ఒక 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ మిశ్రమాన్ని వేసుకున్నానండి. చేప చక్కగా ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా చక్కగా అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, డిఫరెంట్ ఫ్లేవర్తో బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.